హైడ్రా గురించి కాంగ్రెస్ నాయకులకే పొంతనలేని మాటలు మాట్లాడుతున్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే పడట్లేదు. మూసీ ప్రక్షాళన, మూసీ సుందరీకరణ అనేది కాంగ్రెస్ కోసము, కాంగ్రెస్ నాయకుల కోసము, రేవంత్ రెడ్డి జేబుల సుందరీకరణ కోసమే తీసుకొచ్చిండ్రు. ఫస్ట్ ఎందుకు చెప్తున్నా అంటే మూసీ సుందరీకరణ కోసము ముందు నాగోల్ నుంచి వెళ్ళి మా BRS పార్టీ 16,000 కోట్లతోటి స్టార్ట్ చేస్తే దాన్ని ఇప్పుడు వీళ్ళు వచ్చి 50,000 కోట్లకు, 75,000 కోట్లకు, తర్వాత 1,00,000 కోట్లకు, తర్వాత ఇప్పుడు 1,50,000 కోట్లకు చేసిండ్రు. ఎవరి సుందరీకరణ కోసం ఇంత బడ్జెట్ని, ఇంత ఎస్టిమేషన్లు చేసిండ్రు? అసలు డిపిఆర్ ఉన్నదా దీనికి? అసలు ఏం చేస్తున్నారు? వాళ్ళకు వాళ్ళకే అవగాహన లేదు. మరి మూసీ బాధితులకు, నిర్వాసితులకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించిండ్రా? వాళ్ళ ఇండ్లు కోల్పోతున్నారు, వాళ్ళు కూడు గుడ్డ కోల్పోతున్నారు, వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం లేదు, నష్టపరిహారం లేదు. వాళ్ళకేం చర్యలు తీసుకోబోతున్నారు? ఎవరైనా ఫస్ట్ బాధితులు ఉంటే వాళ్ళకి ఏదైనా సెట్ చేసి తర్వాత ఇల్లు కూలుస్తారు. కానీ ఏది ఏం చేయకుండా వాళ్ళ ఇల్లులు కూలుస్తున్నారు. వాళ్ళ కన్నీటి మీద, వాళ్ళ రక్తపు మీద, వాళ్ళ శవాల మీద సుందరీకరణ చేస్తా అంటే ఎవరు ఇక్కడ ఊరుకునే ప్రసక్తే లేదు. ఫస్ట్ వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయం చూపించి వాళ్ళకి ఇండ్లు కట్టించి వాళ్ళు బ్యాంకులో తెచ్చుకున్న రుణాలను మాఫీలు చేసి తర్వాత మీ సుందరీకరణలు చేసుకుంటే చేసుకోండి. ఈ సుందరీకరణ అనేది కాంగ్రెస్ ఎన్నికల కోసమే, కాంగ్రెస్ కోసమే చేస్తున్నారు తప్ప తెలంగాణ కోసం కాదు. నావీ ఏమో భూములను అప్పచెప్పిండ్రు మూసీలోకి వచ్చే నీటి కోసం. మరి ఎక్కడి నుంచి వెళ్ళి ఈ నీళ్ళని తీసుకొస్తారు? మొన్నటిదాకా మీరు 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్న కాళేశ్వరమే గతి కదా, ఆ కాళేశ్వరం నుంచెల్లే నీళ్లు తీసుకొచ్చి మూసీలో పోస్తారా? మరి ఎక్కడి నుంచి నీళ్లు తీసుకొస్తారు? మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. మీకు పరిపాలన మీద అవగాహన లేకనే, అసలు ప్రజల మీద అవగాహన లేకనే, ప్రజల మీద సోయి లేకనే, ప్రజలకు ఇస్తా అన్న హామీలను మార్చి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే రుణం మాఫీ కోసము హైడ్రా తీసుకొచ్చిండ్రు. హైడ్రాను మర్చిపోయడానికి మూసీ సుందరీకరణ అంటాండ్రు. మూసీ కోసం మరి ఇంకేం తీసుకొస్తారో మీకే వదిలేస్తున్నాము. కానీ తెలంగాణ ప్రజలకు అర్థమైంది, మీతోటి ఊదుగాలది పీర్లేవది అనేసి, మీతోటి ఏం కాదు అనేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. మళ్ళా బాపు కేసీఆరే రావాలే, మాకు కావాలే అనేసి ప్రజలు అంటున్నారు. మీకే వదిలేస్తున్నాము.
హైదరాబాద్ ని లండన్ లో ఉన్న థీమ్స్ నగరంలా చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కేసీఆర్ ఏమో కాళేశ్వరం కట్టారు, అది కూలిపోయింది, మూసి ప్రక్షాళన అట్లా ఉండదు, మూసి బ్రిడ్జ్ బాగుంటుందని చెప్తున్నారు ఆయన.
ఇగో రేవంత్ రెడ్డి అనేటోడు మాయ మాటలు చెప్పుకుంటూ తిరిగేటోడు. ఆ మాయ మాటలు తప్ప ఆయనకు ఏం చేత కాదు. కాళేశ్వరమే కాలిపోతే మల్లన్న సాగర్కు, కొండపోచమ్మకు, అక్కడున్న మిడ్మానేరుకు నీళ్ళు ఎట్లొచ్చినాయి? కాళేశ్వరం కూలిపోయింది, కాలిపోయింది, కుంగిపోయింది అనేసే ప్రజలను ఏమార్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. కాళేశ్వరం నిట్ట నిలువుగా అక్కడనే ఉన్నది. మేడిగడ్డ పిల్లర్ను మరమ్మత్తు చేసేది మర్చిపోయి కుంగింది కూలింది అనేసి ఒక డ్రామా క్రియేట్ చేసి కేసీఆర్ గారిని చూపించిండ్రు బూచిగా. కానీ ఏది ఉంగలేదు, ఏది కూలలేదు. కొంచెం డ్యామేజ్లు, దేనికైనా డ్యామేజ్లు వస్తే అది రిపేరీ చేసిండ్రు. అక్కడ నీళ్లు ఉన్నాయి, ఆ డ్యామేజ్ అట్లనే, ఆ నీళ్లు ఉన్నది, ఆ మేడిగడ్డ అట్లనే ఉన్నది. పోయి ఈ నాయకులు ఆ నీళ్ళల్లో మునిగి కొంచెం నీళ్లు చల్లుకొనైనా వీళ్ళకి బుద్ధి వస్తుందని అనుకుంటున్నా. వీళ్ళకు మూసీ సుందరీకరణ చేయడం రాదు. లండన్ థీమ్స్ నగరంగా తీర్చిదిద్దడం కూడా వీళ్ళకు చేత కాదు. అక్కడున్న స్ట్రక్చర్ వేరు, ఇక్కడున్న స్ట్రక్చర్ వేరు, అక్కడున్న మ్యానుఫ్యాక్చర్ వేరు, ఇక్కడున్న ఏ విధంగా చేస్తాడో చూస్తాం మేము కూడా. కానీ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ బాధితులు అందరికీ వీళ్ళు ఏదైనా నష్టపరిహారం కట్టి వాళ్లకు ప్రత్యామ్నాయంగా ఇళ్లను కట్టించి బ్యాంకులో తీసుకున్న అప్పులను మాఫీ చేసి వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళి ఖాళీ చేపియాలి. మీ అన్నలకేమో, మీ తమ్ముళ్ళకేమో, మీ నాయకులకేమో సమయం ఇస్తున్నారు ఇళ్లను కూల్చడానికి. కానీ మూసీ బాధితులకు సమయం ఇవ్వకుండానే అక్కడున్న వాళ్ళున్న సామాన్లను అట్లనే కూలుస్తున్నారు. అది పద్ధతి కాదు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకొని పాలన మీద దృష్టి పెట్టు.
KTR సంబంధం గురించి ఏం చెప్తారండి? నిజంగా సంబంధం ఉందా KTR కు Samantha కు?
సంబంధం ఉన్నదా లేదా అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎవరికి? రేవంత్ రెడ్డి ఏదైతే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడో ఆ రేవంత్ రెడ్డికే వదిలేస్తున్నా. రేవంత్ రెడ్డి అనేటోడు KTR కున్న ఇమేజ్ ని డ్యామేజ్ చేయడం కంట్రోల్ కాకనే, KTR కు వస్తున్న ప్రజాదరణను చూసి తట్టుకోలేకనే, ఓర్వలేకనే, KTR గారికి ఉన్న భాషా పరిజ్ఞానము, ఆయనకున్న డెవలప్మెంట్ మీద అవగాహన లేకనే ఆయన మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగానే Samantha కును KTR గారికి ఏదో కడుతున్నారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మీ బుద్ధికే వదిలేస్తున్నా. మీ కుటుంబాలు కూడా ఉన్నాయి, మీకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మీకు ఆడపిల్లలు ఉన్నారు. ఒక ఆడపిల్లని తీసుకొచ్చి బజార్లో వేస్తున్నారు, కుటుంబాలను సంసారాలను తీసుకొచ్చి బజార్లో వేస్తున్నారు. మీ రాజకీయం కోసం, మీ కక్షల కోసం ఇలాంటివి తీసుకురావడం మంచిది కాదు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, నీ పద్ధతి మార్చుకో రేవంత్ రెడ్డి. Konda Surekha.